అన్న.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటాద్రి.
వెంకటాద్రి, కొంచెం ముందు రండి. ఏ ఊరు మీది, ఏ జిల్లా, ఏ మండలం?
మాది వీరాటం గ్రామం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. సో ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల మిరప తోట వేశారు ఈ సంవత్సరం?
మేము 7 ఎకరాలు వేసామండి.
7 ఎకరాలు వేశారు. సో ఇప్పుడు మన వసుధ స్ప్రే చేశారు కదా మీరు, 7 ఎకరాల్లో స్ప్రే చేశారా?
7 ఎకరాలు మొత్తం చేసి స్ప్రే చేసాం.
ఇప్పుడు చేసి ఎన్ని రోజులు అవుతుందన్న మీరు వసుధ కొట్టి?
మేము ఇప్పుడు రెండు టిప్పులు చేసామండి.
2 ట్రిప్పులు స్ప్రే చేసాం.
ఇప్పుడు రెండో దఫా చేసి 15 రోజులు అవుతుంది.
7 ఎకరాలకు స్ప్రే చేసావా?
7 ఎకరాలు స్ప్రే చేసాం.
మన వసుధ కొట్టిన తర్వాత నీ తోటలో వచ్చిన రిజల్ట్ ఏందన్న?
వసుధ కొట్టిన తర్వాత మెత్తటి ఎగురు, చిక్కటి గెనుపు, పూత పిందె బాగా రావటం, వచ్చిన పూత అమ్మడి పిందిగా మారటం.
పిందెగా మారటం. ఇప్పుడు నువ్వు పట్టుకున్న ఆ కొమ్మకు చూపించు, దగ్గర కనపస్తుందా దూరం కనపడుతుందన్న?
దగ్గర దగ్గర కనిపించదు. కాపు మీకు అవపడుతుంది, క్లియర్గా ఎట్లా అవపడుతుంది చూడండి.
క్లియర్ కనపడుతుంది. ఇటు పక్క చెట్లు చూపించు.
ఏది?
ఇప్పుడు ఈ చెట్లు చూపించు.
చూడండి.
ఇప్పుడు ఆల్రెడీ ఇందులో కాయలు తెంపాను కదా, ఎన్ని క్వింటాల కాయలు తెంపినావు?
తెంపాం. ఆల్రెడీ ఒక కింటాన్నర కాయలు తెంపాం.
1.5 క్వింటాల వరకు తెంపినాం. సో ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ జంట జంటల కాయలు కూడా పడుతున్నాయి.
రెండో పూత కొయ్యాలి. ఇప్పుడు మైలకాయలే కదా. చూడండి, కాపు చిక్కటి కాపు.
ఇప్పుడు వసుధ అనే మందు కొట్టుకోదగ్గది అంటవా?
కొట్టదగిన మందు, కొట్టొచ్చు కూడా. కొట్టిన రైతుగా దాని రిజల్ట్ ఏందో, దాని పనితనం అప్పుడు తెలుసుకుంటాడు.
ఖచ్చితంగా కొట్టాలంట.